తెలంగాణలో ప్రైవేట్ కాలేజీ యాజమాన్యం అంతా కూడా రోడ్డు మీదకి వచ్చింది ఫీజు రీయింబర్స్మెంట్ విషయంలో. 10,000 కోట్ల వరకు బాకీలు ఉన్నాయి ప్రభుత్వం. ఈ బాకీల్లో కనీసం 5,000 కోట్లు చెల్లిస్తే మిగతా 5,000 కోట్లు విడతల వారీగా నెల నెల ఎంతని చెల్లిస్తే సరిపోతుంది. ప్రస్తుతానికి అధ్యాపకులకి, టీచర్స్కి, వీళ్ళకి వాళ్ళకి జీతాలు ఇవ్వాలి కాబట్టి మెయింటెనెన్స్ కష్టమైపోతుందంటూ కాలేజీలన్నీ కూడా బయటకు వచ్చాయి, కాలేజీ యాజమాన్యం అంతా. అలాగే విద్యార్థులు కూడా రోడ్ల మీదకి వచ్చారు. దీని గురించి సీఎం రేవంత్ రెడ్డి గరమైపోయాడు, చాలా ఫైర్ అయ్యాడు కాలేజీల యాజమాన్యం పైన. ఎవరెవరు వెనక ఎవరెవరు ఉన్నారో మాకు తెలియదా? ఏ ఏ రాజకీయ పార్టీ మిమ్మల్ని ఉసుగొలుపుతుందో మాకు తెలుసు. ఫీజు రీయింబర్స్మెంట్ మీరు అడుగుతున్నారు కానీ మీరు అధికంగా సేవ చేయాల్సినటువంటి మీరు అధికంగా ఫీజులు వసూలు చేస్తూ డబ్బును తింటారా, డబ్బు మీద బతుకుతున్నారా అంటూ ఏవేవో మాట్లాడుతున్నాడు సీఎం రేవంత్ రెడ్డి. నిజంగానే ప్రైవేట్ కాలేజీలు లేదా ప్రైవేట్ స్కూల్స్ ఎక్కువగానే డబ్బులు వసూలు చేస్తున్నాయంటే మీరు అధికారులతో తనిఖీలు చేయించాలి. ఇక్కడ మాట్లాడేసినంత ఈజీ కాదు. నిజంగానే ప్రైవేట్ స్కూల్స్ అన్ని డబ్బులు పెంచుతున్నాయి, ఫీజులు తింటున్నాయి. అది ఒక సేవ కింద లేదా ఒక ట్రస్ట్ కింద తీసుకుంటారు వాళ్ళు. అది కేవలం వ్యాపారం పరంగా కాదు కాబట్టి ట్రస్ట్ కింద ఏర్పాటు చేస్తారు, ట్రస్ట్ కింద వసూలు చేస్తారు. కానీ మీ అధికారులు ఏది చిత్తశుద్ధిగా ఎవరు ఎంక్వైరీ చేస్తున్నారు, ఎవరు తనిఖీలు చేస్తున్నారు? ఇప్పుడు మీరు ఫీజు ఇవ్వమంటారు, మా దగ్గర డబ్బు ఉంది తర్వాత ఇస్తాము, కానీ ఇప్పుడు ఈ పిల్లల యొక్క ఈ సమయం ఏదైతే ఉందో రోడ్ల మీదకి వచ్చినటువంటి సమయం మరి మీరు ఇవ్వలేరు కదా అని మీరు అంటున్నారు. కానీ అలా రాకపోతే మీరు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వరు. ఫీజు రీయింబర్స్మెంట్ అడిగితే వచ్చేసి ఇలా భయపెడుతుంటే కాలేజీలకు వెళ్ళిన తర్వాత విద్యార్థులకు చదువు ఎవరు చెప్తారు, వాళ్ళ జీతాలు ఎవరు ఇస్తారు, వాళ్ళ మెయింటెనెన్స్ ఎవరు పడతారు? ఈ ఫీజు రీయింబర్స్మెంట్ ఉంటుందని కాలేజీలు పెట్టుకుంటున్నారు వాళ్ళు. మీరు వాళ్ళని మొక్కలో ఉన్నప్పుడే వాళ్ళని మీ యొక్క దారికి తెచ్చుకోకుండా ఇప్పుడు మానయిన తర్వాత ఉంచుతానంటే ఎలా వంగుతారు వాళ్ళు? వాళ్ళు లొంగరు. మీకు విద్యా వ్యవస్థ గాడి తప్పింది అనుకున్నప్పుడు మీ వ్యవస్థ ఏం చేస్తుంది, ప్రభుత్వ వ్యవస్థ ఏం చేస్తుంది, మీరు ఏం చేస్తున్నారు? ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వండి, ఇచ్చిన తర్వాత తనిఖీలు చేయండి, ఇంకా ఏదైనా ఎక్స్ట్రాగా వసూలు చేస్తున్నారా ఏంటనేది. అప్పుడు విద్యార్థులు మీ వైపు ఉంటారు. ఇప్పుడు డబ్బులు అడుగుతున్నారు కాబట్టి ఏదో పార్టీలు వెనకున్నాయి కాబట్టి అని మీరు డబ్బులు ఇవ్వకపోతే విద్యార్థులకి మాత్రం వాళ్ళు చదువు చెప్పరు. అక్కడ కాలేజీకి వెళ్తే వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉంటాయి, విద్యార్థుల పరిస్థితి ఏంటో అది విద్యార్థులకు మాత్రమే తెలుసు. జీతాలు ఇవ్వాలి, అవన్నీ చూసుకోవాలి, మెయింటెనెన్స్ చేయాలి, వాళ్ళ బాధలు వాళ్ళకు ఉంటాయి. మీరు ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తారు, స్కాలర్షిప్ ఇస్తారని విద్యార్థులు ఎదురు చూస్తుంటారు. ఇది విద్యార్థుల భవిష్యత్తు మీద ఆధారపడుతుంది కదా, ప్రభావం పడుతుంది కదా. మీరు ఇప్పుడు ఇలా వచ్చి మాట్లాడినంత మాత్రాన జరిగేది ఏముండదు. కాబట్టి ఎన్నో కొన్ని వేల కోట్లు అయితే వాళ్ళకి ఇప్పుడు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మీరు మాట్లాడండి, లేదా మొత్తం తీర్చేయండి. మీకు నెలకు 18,000 కోట్లు వస్తుంది కదా, మీరే చెప్పారు నెలకు 18,000 కోట్లు వస్తుంది ప్రభుత్వానికి ఆదాయము, అందులో 13,000 కోట్లు ఖర్చు అయిపోగా 5,000 కోట్లు మిగులుతున్నాయి, దాంతో ఏదో ఒక విధంగా అభివృద్ధి చేస్తున్నాము అంటున్నారు కదా. అందులో ప్రతి నెల 500 కోట్లు మిగిల్చండి, మిగిల్చి ఇవ్వండి. ఇప్పుడు ఆ ఖర్చుల్లో పిల్లల ఖర్చులు కూడా ఉంటాయి కదా, ఫీజు రీయింబర్స్మెంట్లో కూడా మీ ఖర్చులు పెట్టుకోవాలి కదా, ఖర్చులకు ఆ డబ్బులు వసూలు చేయాలి కదా. ఆ వసూలవుతున్నటువంటి డబ్బుల్లో లెక్కలు ఉంటాయి కదా, మరి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయండి. వాడున్నాడు, వీడున్నాడు, ఎవడో ఉన్నాడని మీ రాజకీయ నాయకులు మీ స్వార్థంకి మీరు ఆలోచిస్తే, వాళ్ళ స్వార్థంకి వాళ్ళు ఆలోచిస్తే ఎవడు నష్టపోతున్నాడు? అందరూ కలిసి విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నారు అన్నమాట. మీ రాజకీయ నాయకులు మీరు బాగానే ఉంటారు, ఒకసారి తెలుగుదేశంలో ఉంటారు, ఇప్పుడు కాంగ్రెస్లో వచ్చారు, రేపు మీరు బీఆర్ఎస్లోకి వెళ్ళరని నమ్మకము లేదు, అలాగే రేపు మీరు తెలుగుదేశంలోకి మళ్ళీ వెళ్ళరని నమ్మకము లేదు, రేపు బీజేపీలోకి కూడా వెళ్ళరని నమ్మకం లేదు. రేపు పొద్దున మీరు అందరూ బాగానే ఉంటారు. ఇక్కడ నష్టపోయేది ఎవడు అంటే పిల్లలు, ప్రజలు. నష్టపోయేది ప్రజలే. ప్రజలు కూడా ఓట్లు ఎన్నికల టైంలో కాకుండా 24 గంటలు 365 రోజులు రాజకీయాలు చేసుకునే ఉన్నారు. వీడు కాకపోతే వాడు, వాడిని కాకపోతే వీడిని, ఎవరినో ఒకరిని మోస్తూనే ఉన్నారు ప్రజలు కూడా. అందుకే మీకు ఈ యొక్క ఇంత ఇది, మీరు ఎవరి మాట వినకపోవడానికి కారణం ఏంటంటే తప్పు చేసినటువంటి వ్యక్తి మీద సగం మంది, లేదా తప్పును ప్రశ్నించినటువంటి వ్యక్తి మీద సగం మంది సపోర్ట్ చేస్తూ ఉంటాం మనం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక ఆంధ్రప్రదేశ్ తెలంగాణను చూసుకుంటే ప్రతిపక్షం వైపు సగం మంది, అధికార పక్షం వైపు సగం మంది. ఎవడు తప్పు చేసినా ఈ సగం మంది సపోర్ట్గా ఉంటారు. కాబట్టి ఎప్పటికీ మీరు మిమ్మల్ని రక్షించబడుతూనే ఉంటారు ప్రజల ద్వారా. ఇప్పుడు ఇక్కడ జీవితాలు ఎవరో పోయినా సరే ఎవరో పోతాయి, మనవే పోతాయి, విద్యార్థులవే పోతాయి, ప్రజలవే పోతాయి. ఒక సినిమా హీరో అయినా సరే పోవు, రాజకీయ నాయకుడైనా బాగానే ఉంటాడు, వ్యాపారవేత్త అయినా బాగానే ఉంటాడు, అందరూ బాగానే ఉంటారు. నష్టపోయేది మనమే. కాబట్టి ఇలాంటి మాటలు వేస్ట్. రేవంత్ రెడ్డి గారు మాట్లాడే మాటలు ఇవన్నీ ఒట్టి ముచ్చట్లు, ఏదో చెప్పాలని చెప్తున్నాడు అంతే. అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలోనైతే ఈ కాలేజీ యాజమాన్యాలతో మాట్లాడి ఒక 600 కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. ఇప్పటికే 600 కోట్లు విడుదల చేశాం, మరొక 600 కోట్లు తక్షణంగా విడుదల చేస్తున్నాం, మిగతా 300 కోట్లు కూడా త్వరలో విడుదల చేస్తామని ఈ సమస్యకైతే ఇక్కడతో పరిష్కారం అయితే చూపారు.